ఈరోజు ఉగాది, ఉగాదికి మా ఇంట్లో అయితే పచ్చడి రెడీ చేస్తుర్రు. ఏమేమి చేస్తున్నావు లక్ష్మి?
మామిడికాయ వక్కలు ఎండుతో కట్ చేస్తున్నా.
ఓకే, కొత్త చింతపండు అది.
చింతపండు, చింతపండు, బెల్లము, వేప పువ్వు, సోపు, కొబ్బరి పచ్చడి, అన్నీ అయితే ఇంకా వా కొబ్బరి వాటరు.
ఇంకా కొబ్బరి నీళ్ళు అవన్నీ వేసి చేస్తాం పచ్చడి. ఉగాది పచ్చడి తెలంగాణ స్టైల్లో అయితే ఈరోజు ఎలాగ ప్రిపేర్ చేస్తామో చూడండి మీరైతే. మేమైతే పచ్చడి ఇలా చేస్తాము. మామిడికాయలు, వేపపూత, కొత్త చింతపండు, కొత్త బెల్లము, ఇంకొకటి ఏంటంటే కొత్త కుండ. ఆ కుండ తెచ్చినాము, ఆల్రెడీ వాటర్లో పెట్టినాము. కొత్త కుండ కొనుక్కొచ్చినాము, నీళ్ళల్లో వేసి పెట్టినాము. ఇట్లా చూడండి, స్టార్టింగ్ స్టార్టింగ్ కుండ వేయగానే అట్లనే కడిగేసి చేయొద్దు. ఒక half an hour one hour ఇట్లా వాటర్లో పెడితే నీళ్ళు మంచిగా తాగేస్తుంది ఆ కుండ, నీట్గా అయిపోతుంది. ఇగో మా తాత వాళ్ళు అమ్మమ్మ అక్కడ కూర్చుర్రు ఇద్దరు. ఏం చేస్తున్నావు దుర్గవా, అన్నం తిన్నావా? వాళ్ళు చర్చిలకు పోతారు, వాళ్ళకు ఉగాది పండుగ ఉండదు. ఇక మేమే పచ్చడి చేసి వస్తాము. ఇదేంది పచ్చి కొబ్బరా? పచ్చి కొబ్బరి అది చిన్న చిన్న కట్ చేస్తావా, అంతే ఉంటాయి?
లైక్ చిన్న కట్ చేస్తాను.
మొత్తానికైతే ఉగాది పచ్చడి మూడు సంవత్సరాల తర్వాత అయితే, ఇంకా మూడు సంవత్సరాలు ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ దుబాయ్లో ఉన్నాను కాబట్టి ఇప్పుడైతే ఉగాది పచ్చడి తాగుతాం మేమైతే. ఇంట్లో పూజ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఈరోజు. ఇంకా లేట్ అయిపోయింది, టైం పది అవుతుంది. లక్ష్మి ఏం చేస్తున్నావు?
ఉగాది పచ్చడికి ఏమో అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. వక్కలు.
ఇగో బండి కడుగుతున్నా, గ్యాప్లు అయితే బండి కడిగేస్తున్నా పండగ రోజు అని చెప్పేసి ఈరోజు అయితే బండి కడిగేసుకుంటున్నా. అయితే one twenty five Pulsar, this is my dream. చూడు నా బండి అయితే ఎంత క్లీన్గా అయిందో. సర్వీసింగ్ చేపిస్తే టూ హండ్రెడ్ కావాలా, ఇంటికన్నీ సర్వీసింగ్ సెంటర్లో కడిగేసుకుంటున్నాం. ఈ వాటర్ మా మామూలు ఉప్పు సర్పంచ్, మా మామ ఉప్పు సర్పంచ్, సర్పంచ్గా మేమందరం సర్పంచ్ సర్పంచ్ అంటాం. బయట ఎందుకు పోతావు, ఇన్ని కడిగేసుకో అన్నాడు. ఇన్ని కడిగేస్తున్నా బండి అయితే. ఇంకా మన పచ్చడి ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాం రండి, కమాన్. అయ్యో ఈమె మా అత్త, మా మేనమామ భార్య, సర్పంచ్ ఉప సర్పంచ్ చెప్పినా కదా, వాళ్ళ భార్య అత్త మా అత్తమ్మ. ఇగో బండి అయితే ఇన్నే కడిగేస్తున్నాం, బకెట్ కూడా వాళ్ళది. Thanks అత్తమ్మ బకెట్ ఇచ్చినందుకు. ఇక కుండ అయితే రెడీ చేస్తుంది పచ్చడికి మా వైఫ్ అయితే. లాంగ్వేజ్ అయితే ఆమె మాట్లాడుతుండే కానీ ఎందుకంటే మాట్లాడొద్దు కాబట్టి తుప్పిళ్ళు అందులో పడతాయి కాబట్టి మాట్లాడతలేదు. ఇంకొక వన్ అవర్ తర్వాత అయితే కుండ మంచిగా నీట్గా కడిగి లోపల బయట మంచిగా నీట్గా కడుక్కొని ఇంకా పసుపు రాస్తుంది కుండకు మొత్తము.
ఇక పచ్చడికు ప్రిపేర్ చేసే ముందుగా మా పల్లెటూరులో అయితే ఇట్లా చేస్తారు చూడండి. మీ ఒకవేళ మీ ఊర్లో ఎలా చేస్తారు ఉగాది పచ్చడి మాకైతే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. చాలామంది మొన్న హోలీ పండుగ కూడా కామెంట్ చేశారు, చాలామంది కామెంట్ చేశారు బాగుంది మీ ఊరు, అదేంది పద్ధతులు అవన్నీ బాగున్నాయి అన్నారు. అలాగే ఇది కూడా చూడండి, ఉగాది పచ్చడి ఎలా రెడీ చేస్తారనేది చూపిస్తాను మీ అందరికీ ఈరోజు అయితే. ఇక బొట్లు అయితే పెడుతుంది మా వైఫ్ అయితే. దానికి అదేంది కుండ మీద మూత ఒకటి ఉంటుంది చూడు, ఆ మూతకైతే రౌండ్ అప్ బొట్లు అయితే పెట్టేస్తుంది. ఓకే, ఒకటైతే రెడీ అయిపోయింది, చిన్న మూత అయితే రెడీ అయింది. ఇంకా బొట్లు పసుపు కుంకుమ పెడతారు, పసుపు బొట్లు అయితే పెడుతుంది. ఈ రెండు సంవత్సరాలు అయితే నేనైతే లేను, బెహ్రెన్లో ఉన్నాను కాబట్టి ఆ రెండు సంవత్సరాలు ఇంకా వీళ్ళు చేశారో చేయలే అనుకుంటాను, నాకు తెలిసి చేయరు. నేను ఉంటేనే ఏదైనా కాదనుకుంటా చేస్తాను, ఎందుకంటే పిల్లలు ఉన్న దగ్గర పండగలు పోనిచ్చుకోవద్దు కదా, ఇలాంటి చిన్న చిన్న జ్ఞాపకార్థాలు కూడా మిస్ అయితే ఎట్లా అని చెప్పేసి ప్రతి పండగనైతే చేస్తాను నేనైతే. డబ్బు విషయం ఉన్నా లేకున్నా సరే కానీ ప్రతి పండగనైతే రెడీ చేస్తాను నేనైతే, చేయడానికి ముందుకెళ్తా. అది అట్లనే ఇక మనకు దానికి కంకణం అనేది కడతారు ఒకటి కుండకి. చూడండి, ఆ దారానికి పసుపు రాసి కంకణం కూడా రెడీ చేసింది. కుండకి కంకణం కట్టిన తర్వాత ఇంకా మిగతా ప్రా ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక మా సైడ్లో అయితే ఇట్లా చేస్తారు ఉగాది పచ్చడి అంటే. ఇంకా తరతరాలుగా వస్తున్నది ఆనవాయితీలు కదా, పోనిచ్చుకోవద్దు అని చెప్పేసి మనము మిస్ అయినాం అనుకో ఇంకా పిల్లలు చేస్తారో చేయరు. ఇప్పుడు మనం చేసుకుంటేనే నెక్స్ట్ ఫ్యూచర్ పిల్లలు కూడా చేసుకుంటారు, మన వచ్చే ఆనవాయితీ కూడా పోదు, మనకు పండగలు అనేటివి పోవదు. మన తెలంగాణ స్పెషల్ ఏంటంటే ఇప్పుడు ఆంధ్రాలో చూడండి చాలా తక్కువ పండుగలు ఉంటాయి, ప్రతి నెల రెండు నెలలకు ఒకసారి పండగ వచ్చిందంటే మన తెలంగాణనే పండగలకు అనేది. ఇంకా వాటర్ అయితే పోసేస్తుంది, నిండు బిందెలు అయితే నీళ్ళు తీసుకొచ్చి రెడీ చేస్తుంది. పోయి అగో మా చిన్న రైట్ నానేట్రా, అగో చింతపండు వేస్తుంది వాటర్లో. చింతపండు ఫస్ట్ చింతపండు కొత్త చింతపండు అన్నట్టు. ఇంకా మేమైతే ఏంటంటే కొత్తగా వచ్చిన సామాన్లు ఏవైనా మామిడికాయలు కానీ కొత్త వేప పూత కానీ చింతపండు కానీ ఈ పచ్చడి అయ్యేంత వరకు మేము అసలు తినము. మామిడి కాయలు అయితే మా ఇంట్లో వాళ్ళైతే ఎవ్వరు తినరు, పచ్చడి ఉన్న వాళ్ళు. చిన్న ఇట్రా ఆడ కూర్చో, అచ్చమామ దగ్గర కూర్చో ఇట్రా. మా చిన్నోడు వచ్చినాడు, దగ్గర జరు, ఇంకా దగ్గర జరు, ఇంకా దగ్గర జరు, ఇంకా దగ్గర జరు, కూర్చో అక్కడ కూర్చో కూర్చో. అటు రోజు కొత్త షర్ట్లు వేసుకుంటాడు, ఈరోజు ఏమో పాత షర్ట్ వేసుకున్నాడు మావాడు. అయితే పచ్చడి ఉన్నవాళ్ళు, ఉగాది పచ్చడి ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ ఉగాది కాకంటే ముందు మామిడికాయలు చాలామంది తింటారు, అక్కడ ఇక్కడ ఎక్కడ దొరికితే బాగుంటుంది టేస్ట్ ఉంటే అని తింటారు. కానీ ఈ ఉగాది పచ్చడి ఉన్న వాళ్ళు ఉగాది పచ్చడి దేవుడికి ఎక్కించే వరకు ఏమీ తినరు. దూరం జరుగు బేట, కాలు తలుగుతుంది, వేపపూత కాలు తలుగుతుంది, దూరం జరుగు.
కొంచెం దూరం జరగా. ఇక మేమైతే ఈ రోజు నుంచి ఇంకా కొత్త ఏవైనా సరే తింటాము. ఇప్పుడు ఈ పచ్చడి నైవేద్యం దేవుడికి పెట్టినాక అప్పుడు ఈరోజు మళ్ళీ అట్లనే పోలేలు కూడా చేస్తాం. పోలేలు అంటే మీకు తెలుసో తెలియదు, చాలామందికి తెలిసే ఉంటుంది. తెలంగాణలో అయితే చాలామంది తెలుసు పోలేలు అంటే. పోలేలు అంటేనే ఉగాది, ఉగాది అంటేనే పోలేలు. ఆ పోలేలు కూడా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు అయితే మా స్టైల్ అయితే చూపిస్తాం. మీకు చింతపండు అయితే మిక్సీ చేస్తుంది మా వైఫ్ అయితే, కుండల కొత్త చింతపండు వేసి. అదిగో మామిడికాయ తెచ్చి తిను తిను కన్నా తిను. బాగుందా? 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 హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు అందరికీ. ఇట్లా ఇట్లా అను, ఇట్లా అను, ఇట్లా అను, హాయ్ ఫ్రెండ్స్ అని ఇట్లా ఇట్లా అను, అలా చేతు మళ్ళాను మళ్ళాను హాయ్ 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 ఫ్రెండ్స్ అంటున్నాడు మావాడు. ఇంకా చింతపండు అయితే విసకడం, అదే చింతపండు అయితే నులివేయడం అయిపోయింది. ఇంకా వేపపూత అయితే తెంపేస్తుంది. ఇక మొత్తం వేసేస్తావా వేపపూత? వేపపూత చేదు ఉంటుంది కానీ ఇందులో ఉగాది పచ్చడి అంటేనే చేదు, పులుపు, తీపి, ఇంకా కారం ఒకటేయరు. ఇవన్నీ కలిపి చేస్తేనే ఉగాది పచ్చడి అంటారు. మా సైడ్లో అయితే చాలా బాగా ప్రిపేర్ చేస్తారు.
మిరియాల పొడి, మిరియాల పొడి కారం కూడా ఉంటుంది కానీ ఘాటు మిరియాలు.
మిరియాల పొడా? ఇంకా మిరియాలు వేస్తారంట, ఒక ఏదో ఇట్లా ఒక రెండు మూడు వేస్తారంట. ఇంకా మా సైడ్ అయితే వేస్తారు, మీ సైడ్ మిరియాలు వేస్తారో లేదో చెప్పండి. ఒకవేళ తెలియకపోతే తెలుసుకుంటాం, దాని ఏమన్నా తెలియకపోతే అడిగి తెలుసుకోవడంలో తప్పు లేదు ఎప్పుడైనా సరే. ఓ పచ్చడి అయితే కలుపుడైతే అయిపోయింది. కలుపు ఇక అయిపోయిందా? మొత్తం రెడీ అయిపోయిందా? మొత్తం ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దేవుడికైతే పెట్టాలి, ఫస్ట్ దేవుడికి పెట్టాలి. ఉగాది పచ్చడి అయితే రెడీ ఇలా అయితే రెడీ చేస్తారు మా దాంట్లో. దాంట్లో ఏంది, కొత్త చింతపండు, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మళ్ళీ మామిడికాయలు, పచ్చి కొబ్బరి, సోపు, ఇంకేంది బెల్లం, కొన్ని మిరియాలు, అంతే.
మిరియాలు.
ఇంకా ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. దేవుడికైతే నైవేద్యం పెట్టాలి. ఇంకా ఇంకా పోలేలు చేయలేదు, పోలేలు వీడియో కూడా ఉంటుంది. ఇంకో దేవుడికైతే ఇప్పుడు ఆ పచ్చడి అయితే ఎక్కిస్తున్నాం. ఎట్లా అంటే చెప్పండి, అగో ఆ మోతుకు ఆకులతోని డొప్ప చేస్తాం. మోతుకు డొప్ప చేసి ఇంకా అది నిల స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి, నిలబడదు కాబట్టి ఒక గ్లాసులో పెట్టి ఆ మోతుకు డొప్పలో పోసి పెడతాం మేమైతే. ప్రతి ఇయర్ ఇట్లనే చేస్తారు మా వాళ్ళు అయితే. చూడండి ఇప్పుడు పచ్చడి అయితే దేవుడికైతే ఎక్కించినాము. ఇంకా పోలేలు ఒక్కటే ఉంది, ఇంకా పోలేలు కూడా చేయాలి. ఇక ఫస్ట్ స్టార్టింగ్ అయితే పచ్చడి అయితే దేవుడికైతే ఎక్కిపోయింది. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకో నేనైతే ఇప్పుడు స్టే టేస్ట్ ఏమవుతుందా, ఎలా ఉందో చూద్దాము. పచ్చడి అయితే ఫస్ట్ నేనే తాగుతున్నా మా ఇంట్లో, ఎందుకంటే చాలా రోజుల తర్వాత కాబట్టి నేనే ఫస్ట్ టేస్ట్ చేసి చెప్తా.
చాలా బాగుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా ఒగరొగరుగా చాలా బాగుంది ఉగాది పచ్చడి అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇయ్యు కూర్చో, కొంచెం కూర్చో పొట్టి. తాగండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి, తాగండి.
ధనుష్ ఎట్లుంది?
ఎట్లుంది ధనుష్, మంచిగా ఉందా?
ఇట్లా
బాగుందా? పిల్లలు కూడా తాగుతారు పచ్చడి. తాగు నాన్న తాగు, చేర్చి వస్తుంది దానికి, కమ్మ ఉంది కా, తాగు మళ్ళీ తాగు నాని, తాగు. తాగు. ఇంకో ఉగాది పచ్చడి అయితే తాగుతున్నాము మేమైతే ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ కూడా పచ్చడి తాగారో లేదో కామెంట్ అనేది చేయండి. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి పూలల ప్రోగ్రామ్ ఉంటుంది. ఇదిగో ఈ మేక అయితే మా మేనగోడలు వాళ్ళది. చూడండి ఎట్లా మాతో చాలా గేమ్ ఆడితే ఇది పొడవడానికి వస్తుంది. దాంతో మాకు సరదాగా కాసేపు ఆడుకున్న గ్యాప్ టైంలో, ఎందుకంటే పోలలకు ఇంకా టైం ఉంది కాబట్టి అయితే మేకతో కోసేపు అయితే ఆడుకున్నది, ఇట్లా గుద్దడానికి వచ్చినట్టు చేస్తుంది. ఇంకా మా చిన్నోడు ఇంకా మా పిల్లోడు అయితే బాగా ఎంజాయ్ చేసిర్రు. ఇంకా దాన్ని నేను రిటర్న్ పంపించేద్దామని చెప్పేసి పంపించేశాను. పంపించేసరికి అది మళ్ళీ తిరిగి వచ్చేసింది చూడండి మీరైతే. కానీ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన మేకతోనైతే, ఎందుకంటే అది అస్తమానం పొడవడానికే వస్తుంది, మనకు అది సరదాగా ఉంటుంది. పెంచుకున్న మేకలు అన్నట్టు పొడవదు కానీ అలా ఆడుతుంది అది గేమ్ అయితే. ఇంకా పెంచుకున్న రెండు ఉన్నాయి మా మేనగోడలు వాళ్ళ దగ్గర. చూడండి ఎలా పరిగెత్తుకొస్తుంది మళ్ళీ రిటర్న్ పొడవడానికని. మళ్ళీ పంపించేస్తే మళ్ళీ వచ్చేస్తే చూడండి. మనకి చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన మీరు అయితే. మేము మేకపోతు అలాగా పోలేలు చేసుకోవడం కానీ అది పచ్చడి చేసుకోవడం కానీ చాలా హ్యాపీగా ఉంది ఈరోజు అయితే. ఇక ఇలాంటి మేకపోతు మీ దగ్గర ఉందో లేదో కామెంట్ చేయండి. పప్పు రుబ్బుతున్నా, పప్పు బెల్లం కలిపా. ఇక చూడండి ఫ్రెండ్స్, పప్పు బెల్లం మిక్స్ అయితే మిక్సీలో పడతారు చాలామంది, కానీ రోట్లో రుబ్బితే బాగా వస్తుంది టేస్ట్. అందుకే రోట్లోనే రుబ్బుతుంది మా వైఫ్ అయితే. ఇక మా కోడలు కూడా రెడీ అయ్యి వచ్చింది ఉగాదికి ఇట్లా కొత్త డ్రెస్ వేసుకుని మంచిగా రెడీ అవుతుంది. షార్ట్ చేద్దామంటుంది, ఒక షార్ట్ వీడియో తీద్దామని అన్నది. ఇక పిల్లలు అక్కడ ఆడుకుంటున్నారు ఇట్లా. ఇంకా పోలేలు అయితే రెడీ కాలేదు, రెడీ అయినప్పుడు ఇంకా చూపిస్తా. చాలా చాలా టేస్టీగా ఉండే పోలే పోలేలు అయితే రెడీ అయితే మనకి ఇప్పుడు కొద్దిసేపట్లయితే.
దీన్ని ఇట్లా రౌండ్గా చుట్టుకోవాలి.
ఎట్లా
ఇక ఇట్లా ఫస్ట్ రౌండ్గా చుట్టుకోవాలి. చుట్టుకున్నాక కొనలు కొద్దిగా పైకి అనుకుంటా ఒక బోన్ లెక్క చేసుకోవాలి.
మంచిగా ఇట్లా గుంత అది పప్పు బెల్లం అట్లా పెడతావు ఇప్పుడు ఇక. అవునా, ఓకే, చూడడానికి మంచిగా వస్తుంది చక్కగా.
ఇలా అనుకున్నాం కదా, ఈ పూర్ణము కూడా పిండి ఎంత తీసుకున్నామో అంతే తీసుకోవాలి.
అచ్చా,
ఇట్లా ఇది తీసుకున్నాం కదా, ఇందులో వేసేసి దీని పైకి అనుకుంటూ రావాలి.
ఆహా, వావ్. ఇగో మా సైడ్లో అయితే ఇట్లా చేస్తారు ఫ్రెండ్స్. మీ సైడ్లో పోలేలు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. ఇగో మా సైడ్లో అయితే పోలేలు అయితే ఇట్లా చేస్తారు. ఇక ఇట్లా అని దాన్ని ఇట్లా రౌండ్ అప్ మొత్తం ప్యాక్ చేయాలనా?
ప్యాక్ చేసేయాలి. ఇక ఇట్లా అనుకుంటా మొత్తం దగ్గరికి అనుకుంటా ప్యాక్ చేసేయాలి.
ప్యాక్ చేసి ఇంకా చపాతీ లాగా ఇది ఒకటి రెడీ అయింది. సేమ్ అదే కదా, అట్లానే కదా.
అదే ఇవి ఇంతే
ఒకసారి చేసి చూపించు మంచిగా, నీట్గా వస్తుందో లేదు.
ఇలాగే చేసుకోవాలి. పిండిలో అద్దుకోవాలి.
పొడి పిండియా?
ఈ కవర్ పెట్టుకున్నాం కదా, ఇచ్ ఒక్కొక్కరికి ఇచ్చుకపోతుంది. అది ఇచ్చుకపోకుండా పూర్ణం పగిలిపోకుండా నీట్గా వచ్చేటట్టు
కా అది పేపరు, న్యూస్ పేపర్ పెట్టుకుంటే నీట్గా వస్తుంది అన్నట.
పేపర్ పెట్టుడు. పగిలిపోదు, ఎంత లావు చేసుకున్నా కానీ పగిలిపోదు.
ఓకే. వావ్, మంచిగా నీట్గా వస్తుందిగా, చపాతీ లాగానే వస్తుంది సేమ్.
కానీ పూర్ణం మంచి పెద్దగా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది.
ఏంది దేంట్లో కదా? వావ్, మంచిగా వస్తుంది కదా, నీట్గా వచ్చేసింది. ఇంతేనా ఇంకా?
ఒకటి కాల్చి చూపిస్తా ఎలా ఉంటుందో.
ఓకే, రైట్, స్టార్ట్.
బాగా ఆయిల్తో కూడా కొంతమంది చేసుకుంటారు. ఆయిల్ ఎక్కువ యూజ్ చేయొద్దు అనుకున్నా కానీ ఇవి ఇలా చేస్తే ఆయిల్ ఎక్కువ పడదు.
అవునా? అసలు ఈ పోలేలలో ఆయిల్ పెడితే వస్తే రావో తెలియదు కానీ ఇక మేమైతే ప్రతిసారి ఇట్లనే చేస్తుంది మా వైఫ్ అయితే. మా చాలామంది ఇట్లనే చేస్తారు మా సైడ్ అయితే. వేసేసి పెంక మీద వేసేయడమే, పెంక పెట్టేసి పెంక మీద వేసేస్తే మంచిగా కాలుతుందిగా.
రెండు మూడు సంవత్సరాలు ఆయే పోలేదు చేయక. ఈ ఆయన కూడా దేశం నుంచి వచ్చిండు, పాప కూడా హాస్టల్కి తీసుకెళ్ళాలని ఇవాళ చేస్తున్నా. అది వస్తే రావా అనుకున్నా, బాగానే వస్తుంది.
ఇంకా మా పాప దగ్గరికి వెళ్ళాలి, ప్రోగ్రామ్ ఇంకా ఉంది. పాప రమ్మన్నది ఈరోజు హాస్టల్కి, హాస్టల్కి వెళ్ళాలి. ఇవి రెడీ చేసుకొని ఇంకా సాయంత్రం అవుతుందో మరి ఏ టైం అవుతుందో వెళ్ళాలి. పాప దగ్గరికి అయితే వెళ్ళి రావాలి. కొంచెం నెయ్యి అయితే అప్లై చేస్తుంది, నెయ్యి అది నెయ్యి అయితే వేస్తుంది కొంచెం, మంచి స్మెల్ కూడా వస్తుంది, బాగుంటుంది.
నెయ్యి
నెయ్యి అప్లై చేస్తుంది కొంచెం, ఆయిల్ అయితే వేయలేదు, నెయ్యి వేస్తుంది కొంచెం.
సేమ్ ఇంకా చపాతి కాలినట్టు కాలుతుంది చూడండి. కొంచెం నీట్గా వేసుకుంటే ఇట్లా వస్తుంది. లోపల నుంచి పూర్ణం అనేది కొంచెం కొంచెం బయటకు వస్తుంది.
ఇది ఎందుకు తీసినావు?
నేనేం వస్తుంది, నేనేం అబ్బా నేను ముట్టుకుంటే ఖరాబ్ అయిపోతుందా?
ఒత్తినావు నువ్వు తీసి.
నీ చూడండి ఫ్రెండ్స్, కాలు ముట్టుకున్నందుకే ఇరిగిపోయింది అని చెప్తుంది. వస్తున్నావు. వాళ్ళు ఎట్లా చేసినా మాడిపోయినా ఏం కాదు, కానీ ఇట్లా ముట్టుకుంటేనే నువ్వు ఎందుకు ముట్టుకున్నావు, అందుకే ఇగో ఇట్లా బయటకు వచ్చిందని చెప్పేసి అంటుంది. వా, వేడి వేడి పోలే రెడీ అవుతుంది. ఇక మేమైతే పోలేలు రెడీ చేసినాము, తింటున్నాం కూడా. చాలా టేస్ట్ అయినాయి పోలేలు అయితే, చాలా చాలా టేస్ట్ అయినాయి. ఏమైంది కీర్తన? అట్లా నవ్వద్దు, కట్ చేయరా అంటది అన్నట్టు.
అంటే కింద నుంచి
చేతలు
పిండి పోసా కదా,
ఓకే, నీ ఐడియా మంచిగా ఉంది అత్తమ్మ అయితే మరి కానీ
చాలా మంచిగా ఉంటుంది నా ఐడియా. అచ్చమైన తెలంగాణ బిడ్డలకు ఇట్లనే ఉంటుంది మరి.
కదా. అత్తమ్మ నీకు ఒక విషయం చెప్పాను, నువ్వు సేమ్ తెలంగాణ శకుంతల లెక్కనే ఉంటావు.
సేమ్ మొన్న పేరు శకుంతల పిలిచారు కొన్ని రోజులు.
కొన్ని రోజులు తెలంగాణ శకుంతలని పిలిచిరా మిమ్మల్ని? దెబ్బకు చూడుర్రి, అప్పచ్చ అప్పచ్చ డబల్ ట్రిపుల్ అయిపోతుంది మా అత్త చేస్తుంటే. ఏమమ్మా
అసలు ఎక్కడన్నా ఏమన్నా డార్క్ కనిపిస్తుందా?
అవును చూడు ఎంత బాగా వస్తుంది పోలు అసలు.
ఇంకా నువ్వు కాల్చ
అబ్బా చూస్తేనే ఇట్లుందంటే తింటే ఇంకెంత టేస్ట్ ఉంటుంది కదా.
ఏ పూల తిన్న వాళ్ళంతా మా ఇంటికే వస్తుండ్రు.
అబ్బా అయితే పోలలలో ఉందన్నట్టు మత్తు.
ఏ అసలు ఆడికి బిడ్డలు కూడా లేరు, కొడుకులే వాళ్ళు.
ఆ బాగా పెద్దగా వస్తుంది నువ్వు అన్నట్టుగా.
అబద్ధం చెప్తున్నా అనుకున్నా.
అవును కదా, మన పెంకి ఎంత ఉందో అంత వచ్చేసింది పోలే మొత్తం మీద.
ఇట్లా అసలు ఈ చాలా ట్రబుల్ చేయరు ఇక్కడ మా ఏరియా. నేనే ఒక్కదాని.
సూపర్ ఉంది. చాయ్ గ్లాసేనా? అమ్మ ఏ ఊరు మీది? మరి పండగ పూట కూడా వచ్చింది ఎందుకు పాపం?
ఇప్పుడు అయిపోతుంది అన్న, ఇప్పుడే వచ్చిన నేను కూడా చేసుకోవాలి కదా.
అయిపోతుందా సార్? పండగ చేసుకోవాలి, అందరికి పండగనే. ఇక చూడండి మా దగ్గర మొర్రి పండ్లు అమ్మ నీకు వచ్చిర్రు ఈ అక్క వాళ్ళు పండగ రోజు కూడా పాపము. ఎందుకంటే ఇక కొంతమందికి ఇక రెక్కాడితే డొక్కాడుతా అని పరిస్థితులు ఉంటాయి కాబట్టి తప్పదు. నాకు ఒక ఇరవై రూపాయలు అయ్యాక
ఇరవై రూపాయలు వేసాలా అన్న?
చాలు. ఇక ఏదో నీకు పండగ రోజు ఒట్టిగా పోవద్దు అన్నట్టుగా,
వట్టిగా ఎందుకు పోతాను?
ఇట్లా ఇంటి ముందుకెళ్ళి ఒట్టిగా పోనీయద్దు అన్నట్టు అది.
అక్కడ జామ్ అయితే తెలుస్తలేదు. ఇక ఇరవై రూపాయలు అంటే ఇరవై రూపాయలు కూడా పండుగ రోజు కొనరు, కానీ ఆయన కొంటుండు.
స్టాప్ చేయను.
ఉండండి పర్లేదమ్మా. ఇక మొర్రి పండ్లు అయితే చాలా మందికి తెలిసి ఉంటుంది, తెలుసో తెలియదో కామెంట్ అయితే చేయండి. ఆగమ్మ కాస్త స్టాప్ చేసినా బుజ్జి?
మాకు కూడా వస్తుంది మీ పెడితే, మాకు కూడా ఫోన్లు ఉన్నాయి, అందరికీ వస్తాయి అవి.
అవునా,
ఆ మంచిగా పోతే.
స్టార్ట్ అయిందా?
అవును, వస్తాయి కదా, అందరికి వస్తాయి.
చూడు మా వీడియోలు ఈ అక్క కూడా చూస్తుంట అంటుంది, మాకు కూడా వస్తాయి వీడియోలు అంటుంది.
నాకు కూడా ఫోన్ ఉంది, మా ఆయనకు కూడా ఉంది.
అవునా?
ఇద్దరు రెండు ఫోన్లు తిని వచ్చిన అన్న ఇంటికాడ ఇంకా పండుగ చేయాలి.
తిన్నావా అక్క మరి? అన్నం తినచ్చినావా? అవునా?
మరి ఎప్పుడు పో, ఎప్పుడు పోలేదు చేస్తావమ్మా? పో.
ఇక తోడనే ఉన్నది కదా, ఇప్పుడే వచ్చిన.
చాలా టేస్ట్ ఉన్నాయి, బాగున్నాయి మొర్రి పండ్లు అయితే. ఇదే ఫస్ట్ టైం, ఒక ఐదు సంవత్సరాలు అవుతుందో అయితే ఇప్పుడు తినలేదు.
అవో ఈ పండుగ పూట అందరు తింటారు కదా, వాళ్ళు కూడా తినాలా?
తినాల.
నేను సాయంత్రం నాలుగు గంటలకు పోయి కూడా చేసుకుంటా.
అవునా? సరే జాగ్రత్త అమ్మా.
ఎప్పుడు చేసుకుంటాం కదా, మాకు టైం పడుతుంది.
ఏ చెప్పు, నువ్వేం చెప్తావు చెప్పు ఇక అత్తమ్మ.
ఏం చెప్తారా, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలా అడుక్కు. ఇక ఆయిల్ వేసుకొని ఇక పోలేకు పిండి ఉండదు, అస్సలు ఉండదు ఇక.
ఆహా, వావ్, మంచిగా పెద్దగా మంచిగా వచ్చింది.
ఇక ఆయిల్ రాసుకోవాలి కొద్దిగా, ఇక అంతే. ఇక మంచిగా ఇక ఒకటి కట్టె మీద ఉడుకుతుంటుంది అన్నట్టు పిండి.
కట్టెల పొయ్యి మీద కూడా మంచిగా అయితే టేస్ట్ కదా. సిలిండర్ మీద అయితే మంచిగా కాలదు.
ఏ బాగా రావు, మాడిపోతాయి అంత. ఇట్లా పిండి ఉడకదు లోపల లోపల
ఆహా,
అట్లా.
అదే. అయ్యో చూడండి ఫ్రెండ్స్, పచ్చడి అయితే తీసుకొచ్చింది మా చెల్లి. వాళ్ళు పచ్చడి చేసిర్రు, పచ్చడి తాగమని చెప్పి తీసుకొచ్చింది ఉగాది పచ్చడి అయితే.
ఇక అన్నీ ఇక అట్లనే అవుతున్నాయి ఇక. ఇక దీంట్లో ఇచ్చుకపోవడము ప్రాబ్లం ఏం లేదు.
వావ్, చాలా బాగుంది పచ్చడి. ఇక ఒక చేతిలో మర్రిపళ్ళు, ఒక చేతిలో మా చెల్లి ఇచ్చిన పచ్చడి, ఉగాది పచ్చడి, సూపర్ టేస్ట్. పల్లెటూరు అంటేనే పండగ, పండగ అంటేనే పల్లెటూరు, సూపర్. ఎక్కడన్నా చూడు మంచిగా పప్పులు దంచుకుంటా. ఇగో మా అత్తయ్యుడు కోలలు కాలుస్తుంది, నేనేమో పచ్చడి తాగుతున్నా. అత్త అల్లుడు ఇలా కూర్చుని, అత్తనేమో కోలలు చేస్తుంటే అల్లుడేమో పచ్చడి తాగుకుంటా మంచి కబుర్లు చెప్పుకుంటే పల్లెటూరు వాతావరణమే వేరు అసలు తెలుసా. మీరందరూ ఎవరైనా పల్లెటూరుకి రావాలనుకుంటున్నారా? మా విలేజ్ చూడాలనుకుంటున్నారా? వచ్చేయండి. బాయ్. హాస్టల్కి అయితే పాప దగ్గరికి వెళ్ళినాము. వెళ్ళినా ఒక పది నిమిషాలే ఉండనిచ్చారు, తర్వాత వెళ్ళిపోమన్నారు. ఎందుకంటే సెకండ్ సండే కాదు కాబట్టి. అంతలోపు పూలలు తినిపించేసి వచ్చేసినాం. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Bye friends.